ప్రముఖ డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వం వహించిన gunturkaaram అనే చిత్రం మాస్ ఫ్యామిలీ ఎంటర్టైన్గా భారీ అంచనాల మధ్య విడుదలైంది. కానీ బాక్సాఫీస్ వద్ద అనుకున్నంత స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేదు. కానీ ఒక వర్గం అభిమానుల హృదయాలలో మాత్రం ప్రత్యేక స్థానం సంపాదించుకుందని చెప్పవచ్చు. ప్రత్యేకించి ఈ చిత్రంలోని కొన్ని ఎలిమెంట్స్ సినిమా స్థాయిని ఊహించని స్థాయికే పెంచేశాయి. ముఖ్యంగా ఈ సినిమాలోని పాటలు యూట్యూబ్లో ట్రెండ్నే క్రియేట్ చేశాయని చెప్పొచ్చు. అందులో ఒకటి కుర్చీ మడతపెట్టి సాంగ్ వచ్చేసరికి ఊహించని స్థాయిలో క్రేజ్ సొంతం చేసుకుంది. ఈ పాటకు ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ తమన్ సంగీతం అందించగా రామజోగయ్య శాస్త్రి సాహిత్యం బాగా వర్కౌట్ అయ్యింది. ఈ పాట విడుదలైన నాటి నుంచి యూట్యూబ్లో దూసుకుపోతూ 2024 సంవత్సరానికి గాను గ్లోబల్ టాప్ సాంగ్స్లో ఒకటిగా నిలిచి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపును అందుకుంది. మన దేశంలోనే కాకుండా ఇతర దేశాలలో కూడా ప్రజాదరణ పొందిందంటే ఏ రేంజ్లో ఈ పాట ప్రేక్షకులను ఆకట్టుకుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఈ పాట వ్యూస్ పరంగా మాత్రమే కాదు, పాప్ కల్చర్లో కూడా తనదైన ముద్ర వేసుకుంది. ఇప్పటి వరకు 526 మిలియన్స్కి పైగా వ్యూస్ రాబట్టింది ఈ పాట. పల్లెల నుంచి పట్టణాల వరకు అన్ని వర్గాల ప్రేక్షకులను ఈ పాట విపరీతంగా ఆకట్టుకుంది. ఇందులో maheshbabu mannerism, style, look అన్నీ కూడా ప్రేక్షకులకు విపరీతంగా నచ్చేశాయనే చెప్పచ్చు. ఇకపోతే కుర్చీ మడతపెట్టి పాట సోషల్ మీడియాలో కాలా పాషా అనే ఒక వ్యక్తి నుంచి పుట్టుకొచ్చిన విషయమని తెలిసిందే. త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన సినిమాలో సాంగ్స్ ఎప్పుడూ కూడా ప్రత్యేకంగా ఉంటాయని ఈ సాంగ్తో మరొకసారి నిరూపణ అయింది. హారికా హాసిని క్రియేషన్స్ బ్యానర్పై నిర్మించిన ఈ చిత్రానికి సంబంధించి ప్రమోషనల్ కంటెంట్ కూడా సినిమాపై ఆసక్తిని పెంచిందనడంలో సందేహమే లేదు. ఏది ఏమైనా మహేష్ బాబు ఈ పాటతో వరల్డ్ వైడ్ రికార్డ్ క్రియేట్ చేశారనే చెప్పవచ్చు. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో SSMB 29 అనే సినిమా చేస్తున్నారు. ఈ సినిమా కోసం దాదాపు 3 ఏళ్ల సమయాన్ని కేటాయించినట్లు తెలుస్తోంది. ఇకపోతే ఈ 3 సంవత్సరాలలో మహేష్ బాబు నుంచి మరో మూవీ రాదని స్పష్టమవుతుంది. ఇక ఇందులో ప్రముఖ హాలీవుడ్, బాలీవుడ్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్గా అవకాశాన్ని అందుకున్నట్లు సమాచారం. ఈ సినిమాను అక్షరాల 1000 కోట్ల రూపాయల బడ్జెట్తో కేఎల్ నారాయణ గారు నిర్మిస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.